హాయ్ అండి, మీరు చూస్తున్నది సముద్రపు చేప అండి. ఇది సుర్మై చేప అంటారండి. ఇది మటన్ రేట్ ఉంటుందండి, కాస్త రేట్ ఎక్కువ ఉంటుంది. అయితే ఇది బాలింతలకు కూడా తినిపిస్తారండి. ఇది చూసిన ఫస్ట్ పచ్చిగా ఉన్నప్పుడేమో అంత గుజుగుజులాగా ఇలా ముట్టుకుంటే ఇచ్చుకుపోతుందా అన్నట్టు ఉంటుంది. నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసానని ఏమాత్రం ఉన్నాయి, కానీ అప్పుడప్పుడు కట్ చేసినప్పుడైతే అంతా ఊడొచ్చేలాగా అనిపిస్తుందండి. వండిన తర్వాత మాత్రం మటన్ పీస్ ఎంత గట్టిగా అవుద్దో అలా ఇది కూడా గట్టిగా అవుద్దండి చేప ముక్క. ఇది నీచు వాసన బాగుంటుందండి. ఎంత అంటే మామూలు చేపల కంటే ఎక్కువ నీచు వాసన ఉంటుందండి. అందుకని ఇది ఎలా శుభ్రం చేసుకోవాలంటే, ఒక నిమ్మ చెక్క, ఎక్కువ క్వాంటిటీ చేపలు ఉంటే ఒక నిమ్మకాయ మొత్తం పిండేసేయాలండి కట్ చేసి. అయితే ఇది 3/4 కిలో ఉన్నాయండి, 750 గ్రాములు. అయితే ఒక నిమ్మ చెక్క, పెద్ద సైజు నిమ్మ చెక్క పిండేసి ఉప్పు వేసి కడిగితే చూసారా ఎలా వెళ్ళిందో, ఇలా వెళ్తాయండి నీళ్ళు. మళ్ళీ సెకండ్ టైం ఏం చేయాలంటే బియ్యం కడిగిన నీళ్ళండి ఇవి. బియ్యం కడిగిన నీళ్ళు పోసి కడిగితే నీచు వాసన అనేది అస్సలు ఉండదండి. ఎంత నీచు ఉన్న చేపైనా సరే బియ్యం కడిగిన నీళ్ళు పోసి కడిగితే చాలా ఫ్రెష్ అవుతాయండి చేపలు. నీచు వాసన అనేది ఉండదు. 2 సార్లు అలా కడిగిన తర్వాత మామూలు వాటర్తో కడిగి వంట చేసేసుకుంటే స్మెల్ అనేది అసలు లేకుండా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి.